అయోధ్య భవ్య రామ మందిరం. ఆ దివ్య క్షేత్రాన్ని చూడ్డానికి రెండు కళ్లు సరిపోవు. గర్భగుడి నుంచి ప్రాకారం మీదుగా మండపాల నుంచి స్తంభాల వరకు మందిరం ఆ సూర్యచంద్ర తార్కర్ టెంపుల్ విశేషాలను, వింతలను అయోధ్య ట్రస్ట్ ప్రజలతో పంచుకుంది. ఆ హైలైట్స్ మీకోసం.
అయోధ్యలో రామమందిర పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. జనవరి ఇరవై రెండున ప్రధాని మోడీ చేతుల మీదుగా ప్రారంభించేందుకు సిద్ధం చేస్తున్నారు. గర్భగుడిలో యాభై ఒక్క అంగుళాల బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. యావత్ దేశం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న అయోధ్య ఆలయ విశేషాలను శ్రీరామ జన్మభూమి ఆలయ ట్రస్ట్ దేశ ప్రజలతో పంచుకుంది. అయోధ్య శ్రీరాముడి ఆలయం మొత్తం నగర సంప్రదాయ శైలిలో నిర్మిస్తున్నారు. ఉత్తర భారతంలో ఉన్న మూడు హిందూ వాస్తు శైలిల్లో ఇది ఒకటి. పశ్చిమ, తూర్పు భారత్లోనూ ఇలాంటి నిర్మాణాలు కనిపిస్తాయి. మూడు వందల ఎనభై అడుగుల పొడవు, రెండు వందల యాభై అడుగుల వెడల్పు, నూట అరవై ఒక్క అడుగుల ఎత్తుతో ఆలయ నిర్మాణం కొనసాగుతోంది. మూడు అంతస్తుల్లో ఆలయం నిర్మించగా ఒక్కో అంతస్తు ఎత్తు ఇరవై అడుగులు. మొత్తంగా ఆలయానికి మూడు వందల తొంభై రెండు స్తంభాలు, నలభై నాలుగు గేట్లు ఏర్పాటు చేస్తున్నారు. మొదటి అంతస్తులో శ్రీరామ దర్బార్తో పాటు ప్రధాన ఆలయం గర్భగుడిలో రామ్లల్లా విగ్రహం ఉంటుంది. ఆలయంలో ఐదు మండపాలు ఉంటాయి. నృత్యం, రంగమండపం, సభా మండపం, ప్రార్థన, కీర్తనా మండపాలుంటాయి. ఆలయ స్తంభాలు, గోడలపై దేవుళ్ళు, దేవతామూర్తుల విగ్రహాలు దర్శనమిస్తాయి. తూర్పున సింహద్వారం నుంచి ఆలయం లోపలికి వెళ్ళాలి. ఇక్కడి నుంచి ముప్పై రెండు మెట్లు ఉంటాయి. దివ్యాంగులు, వృద్ధుల కోసం లిఫ్ట్లు, ర్యాంపులు ఏర్పాటు చేస్తున్నారు. ఆలయం చుట్టూ దీర్ఘచతురస్రాకారంలో ఏడు వందల ముప్పై రెండు మీటర్ల పొడవుతో గోడ ఉంటుంది. దాని వెడల్పు పద్నాలుగు అడుగులు. వాస్తవానికి నగర శైలి సంప్రదాయంలో ఆలయానికి ప్రహరీ ఉండదు. ద్రవిడ ఆలయ కళలో ఇది కనిపిస్తుంది. కానీ ఉత్తర దక్షిణ ఆలయ నిర్మాణ శైలికి ప్రతీకగా ఈ ఆలయ నిర్మాణం జరగడం విశేషం. ఆలయం నాలుగు మూలల నాలుగు ఆలయాలు నిర్మిస్తున్నారు. ఇందులో సూర్య భగవానుడు, భగవతి, గణపతి, శివుడి ఆలయాలు ఉన్నాయి. ప్రధాన ఆలయానికి ఉత్తర భుజంలో అన్నపూర్ణ అమ్మవారి ఆలయం, దక్షిణ భుజంలో హనుమంతుడి ఆలయం ఉంటుంది. పురాణ కాలం నాటి సీతాకూపం కూడా ఆలయ సమీపంలోనే ఉంటుంది. వాల్మీకి, వశిష్ఠ, విశ్వామిత్ర, అగస్త్య మహర్షుల, నిషద్రాజ్, శబరి, దేవి అహల్య ఆలయాలను కాంప్లెక్స్లో నిర్మిస్తున్నారు. నైరుతి భాగంలో ఉన్న నవరత్న కుబేర్ తిలపై ఉన్న పురాతన శివుడి ఆలయాన్ని పునరుద్ధరించారు. అక్కడే జటాయువు విగ్రహం ఏర్పాటు చేస్తారు. ఆలయం నిర్మాణంలో ఎక్కడా ఇనుమును ఉపయోగించడం లేదు. ఆలయం కింద పద్నాలుగు మీటర్ల మందంతో రోలర్ కాంపాక్ట్ కాంక్రీట్ వేశారు. భూమిలోని తేమ నుంచి ఆలయానికి రక్షణగా గ్రానైట్తో ఇరవై ఒక్క అడుగుల ఎత్తైన పునాది నిర్మించారు. మురుగునీరు, నీటి శుద్ధి, అగ్నిమాపక వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారు. ప్రత్యేకంగా విద్యుత్ సబ్స్టేషన్ కూడా ఆలయ కాంప్లెక్స్లోనే నిర్మిస్తున్నారు. భక్తుల సౌకర్యం కోసం ఇరవై ఐదు వేల మంది సామర్థ్యం కలిగిన ఓ ఫెసిలిటీ సెంటర్ను ఏర్పాటు చేస్తున్నారు. అయోధ్య రాముడి దర్శనం కోసం వచ్చే భక్తులు తమ లగేజీని పెట్టుకునేందుకు లాకర్లు, వైద్య సదుపాయాలు ఇక్కడ ఉండనున్నాయి. అక్కడే వాష్రూమ్స్, ట్యాప్ వాటర్ ఉంటాయి. ఆలయంలో పర్యావరణం, నీటి సంరక్షణపై ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. మొత్తం డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో దాదాపు డెబ్బై శాతం ఎప్పటికీ పచ్చగానే కనిపించే విధంగా చూస్తున్నారు.